హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ అత్త కోడళ్ల వంటల పోటీ. ఒక పల్లెటూరులో పెద్ద పండుగకు సన్నాహాలు జరుగుతున్నాయి. అత్త పూలు అమర్చుతుంది, కోడలు చినుకులా నవ్వుతూ సహాయం చేస్తుంది. గ్రామ పెద్దలంతా ఒక దగ్గర కూర్చొని పండుగకు ఏమేం చేయాలో ఆలోచిస్తున్నారు. వాళ్ళంతా ఒక వంటల పోటీ పెడదామని అనుకుంటారు. ఒక యువకుడు డప్పు కొడుతూ వంటల పోటీ గురించి ప్రకటిస్తాడు. గ్రామమంతా ఉత్సాహంతో నిండిపోతుంది. అత్తగారు ఇరుగు పొరుగు వారితో, ఈ పోటీ నా కోసమే, నా వంటకి ఎవరు సాటి అని అంటుంది. తనను తాను పొగుడుకుంటుంది. అత్త కోడలిని కాస్త నవ్వుతూ పరీక్షిస్తుంది. కోడలు నమ్రంగా నవ్వుతుంది. కోడలితో, నువ్వు వంటల పోటీలో వండగలవా అని అడుగుతుంది. ఇద్దరూ వంట మొదలు పెడతారు. అత్త వేగంగా వంట చేస్తుంది. కోడలు శ్రద్ధగా ప్రతి పదార్థం సిద్ధం చేస్తుంది. వారి వంటల సువాసన గ్రామం అంతా వ్యాపిస్తుంది. పిల్లలు ఆ గుమగుమలకు పరిగెత్తుకుంటూ వస్తారు. వంటలు సిద్ధమవుతాయి. డప్పుల శబ్దంతో పోటీ వాతావరణం మొదలవుతుంది. అందరూ గుడికి బయలుదేరుతారు. అత్త కోడళ్ళు కూడా తాము చేసిన వంటలతో గుడికి బయలుదేరుతారు. గుడి ముందు పూజారి వంటలు రుచి చూడటానికి సిద్ధమవుతాడు. అందరూ ఆతృతగా చూస్తారు. అత్త వంటలో కారం ఎక్కువైంది. కోడలి వంట మాత్రం చాలా బాగుంది. అందరూ హర్షం వ్యక్తం చేస్తారు. అత్త వినయం నేర్చుకుంటుంది. కోడలిని ప్రశంసిస్తుంది. గ్రామం అంతా కలిసి ఆనందంగా పండుగ జరుపుకుంటుంది. అత్త కోడలు నవ్వుతూ నాట్యం చేస్తారు. ఈ కథలోని నీతి: గర్వం వదిలి వినయంతో నేర్చుకుంటే ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒకటి నేర్చుకోవచ్చు.